హాయ్ అండి, ఈరోజు మనము చీరలకి పీకో చేయటం ఎలానో, చేత్తో చేయటం ఎలానో నేర్చుకుందాం అనమాట. ఎప్పుడు మిషన్ మీద చేస్తాం కదా, మిషన్ కాకుండా మనం ఇంట్లో ఉండి చేత్తో ఒక పది నిమిషాల్లో ఒక చీర పీకో చేయొచ్చు అనమాట. అందుకని అది చూపించు అనుకోండి. చీరకి ఇలా ఫస్ట్ మనము క్లాత్ ఇలా పట్టుకొని కొంచెం సన్నగా రోల్ చేసుకోవాలి. ఇలాగా ఇలా వస్తుంది, కనిపిస్తుంది కదా, ఇలాగనమాట. ఇలా సన్నగా రోల్ చేసుకొని ఇలా ఇంత దూరంలో ఒక హాఫ్ ఇంచ్ కన్నా కొంచెం తక్కువ దూరంలో మనము సూదితో గుచ్చుతూ ఉండాలన్నమాట. అది స్లాట్గా రావాలి మనకి. దగ్గరగా కూడా వేసుకోవచ్చు, కానీ దగ్గరగా వేస్తే నీట్గా రాదు. కొంచెం దూరం ఉంటే మనకి లైన్ బాగా కనిపిస్తుంది అన్నమాట. ఈ లైన్ మీద కుట్టకూడదు, ఈ ఫోల్డింగ్ మీద కుట్టు పడకుండా ఫోల్డింగ్ కింద కుట్టుపడాలి. మళ్ళీ ఫోల్డ్ చేసుకోవాలి. మళ్ళీ ఫోల్డ్ చేసుకొని ఇదే విధంగా ఈ లైను కుట్టుకుంటూ వెళ్ళాలన్నమాట. మనం ఎక్కడికో వెళ్ళి మిషన్కి వెళ్ళి మిషన్ దగ్గర కుట్టించుకొని వచ్చే టైంలో నాలుగు చీరలు ఇంట్లోనే చేసుకోవచ్చు అన్నమాట. ఇలా లైన్గా మనం చక్కగా నీట్గా కుట్టుకోవాలి. వస్తున్నది కదా, ఇట్లా క్రాస్ రావాలి. మళ్ళీ కొంచెం రోల్ చేసుకోండి. అట్లా కొంచెం కొంచెం రోల్ చేసుకుంటూ, అదే చీర అయితే మనకి ఇలా అనగానే రోల్ అయిపోతుంది అనమాట. ఇది కొంచెం తిక్కుగా ఉంది మెటీరియల్ కదా, అందుకని కొంచెం రోల్ అవ్వడానికి కొంచెం నెమ్మదిగా తీయాల్సి వస్తున్నది. ఇలా చేసిన తర్వాత దీనిని ఇట్లా తీసుకొని, ఇది రాంగ్ సైడ్ అనమాట. ఫోల్డ్ చేసింది రాంగ్ సైడ్ వస్తుంది, ఇది రైట్ సైడ్ వస్తుంది. రైట్ సైడ్ ఎక్కడ సూది గుచ్చామో కింద నుంచి అక్కడే మనకి సూది పైకి వచ్చేలాగా కుట్టాలి. ఇలా కనిపిస్తున్నది, ఇట్లా వస్తుంది అనమాట. అదేవిధంగా కింద నుంచి రైట్ సైడ్ వైపుకి సూదితో అది ఎక్కడ ఎండ్ అవుతుందో అక్కడే కుట్టేలాగా చూడండి.
ఇలాగనమాట చీర ఒక పది నిమిషాలు ఇట్లా వస్తుంది. చూసారు కదా, మన కుట్టు నీట్గా వస్తుంది అనమాట. ఆ రోల్ చేయటంలోనే ఉంటుంది మనకి. ఇవి శాం ఇది శాంపిల్స్ అన్నమాట. ఇది కూడా ఎంత నీట్గా వచ్చిందో చూడండి చుట్టూ. ఇది రాంగ్ సైడ్, ఇది రైట్ సైడ్, ఇది కూడా అలాగే అన్నమాట. ఇవి శాంపిల్స్ కుట్టాము, నీట్గా వస్తుంది ఇలాగా పీకో చేయటం అనమాట. నెక్స్ట్ వీడియోలో మనము ఈ ఎంబ్రాయిడరీ కూడా నేర్పిస్తాను, నేర్చుకుందాం. ఇంకా చాలా వెరైటీలు ఉన్నాయి, నేర్పిస్తుంటాను. ఇదమ్మా ఈరోజు వీడియో. లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసి బెల్ ప్రెస్ చేయండి. నెక్స్ట్ రేపు ఇంకో వీడియోతో వస్తాను. ఓకే.